హాయ్ అండి. మనము డ్రెస్ కుట్టంగా లేదంటే బ్లౌజ్ కుట్టంగా ఏదైనా చిన్న క్లాత్ మిగిలితే పడేస్తుంటాము. అలా పడేయకుండా ఈ చిన్న క్లాత్తోనే మనం బ్యాగును కుట్టుకోవచ్చు. ఇది నెట్ క్లాత్. నెట్ క్లాత్ కింద సాటిన్ క్లాత్ అనేది తప్పనిసరిగా వేసుకోవాలి. ఈ డ్రెస్ ఇలానే కుట్టించాము. ఆ తర్వాత మనము ఏదైనా బట్టలు కొన్నప్పుడు మధ్యలో పల్సటి స్పాంజ్ వస్తుంది కదా, ఆ స్పాంజ్ తీసుకోవాలి. లైనింగ్ క్లాత్ తీసుకోవాలి. ఈ జూట్ బ్యాగ్ అండి, మనం బట్టలు కొన్నప్పుడు కానీ ఏదైనా కొన్నప్పుడు కవర్ ఇస్తారు కదా, ఆ కవర్ అనమాట. ఇలా ఇవి బ్యాగ్ కుడటానికి ఇవన్నీ కావాలి. ఇప్పుడు మనము లైనింగ్ క్లాత్ని, స్పాంజీ క్లాత్ని రెండింటిని ముందు మనం కుట్టేసుకోవాలండి. ఇక్కడ వీడియో చూపిస్తాను చూడండి. ఇలా అడ్డంగా నిలువుగా ఈ విధంగా మనం కుట్టేసుకోవాలి. ఇలా కుట్టేసుకొని అయిపోయిన తర్వాత మనం ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఏమైతే ఉందో దాన్ని మొత్తాన్ని కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనము దీనిపైన మనం సాటిన్ క్లాత్, నెట్ క్లాత్, అడుగున జూట్ బ్యాగ్ కవర్ ఉంటుంది కదా, ఆ కవర్ని వీటిని పెట్టేసేసి మనము చుట్టూరు మళ్ళీ ఒక కుట్టేసేసుకోవాలి. ఇలా నేమ్స్ ఉన్నవి లోపల వైపు పెట్టాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పెట్టేసేసి మనము కుట్టేసేసుకోవాలి. సేమ్ ఇలాంటినే ఇంకో పార్ట్ని కూడా రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు ఏ విధంగా అయితే మనం దీన్ని రెడీ చేసామో అలాంటిదే ఇంకోటి కూడా రెడీ చేసుకోవాలి. అలా రెడీ చేసుకున్న తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తాన్ని కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం జిప్పు ఎటువైపు వేస్తామో అటువైపున క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. వీడియో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఫోల్డ్ చేసి మిషన్ పైన ఒక కుట్టేసుకోవాలి. ఆ తర్వాత మధ్యలో జిప్పు ఈ విధంగా పెట్టేసి ఇటు ఒక కుట్టేసుకోవాలి. వీడియో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కుట్టేసుకోవాలి. జిప్పుకి అటువైపు ఇటువైపు క్లాత్ని పెట్టేసి ఈ విధంగా కుట్టేసుకోవాలి. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత జిప్పుని కొంచెం లోపలికి జరిపేసి రెండింటిని ఇలా ఫోల్డ్ చేసేసి మూడు వైపులా ఒక కుట్టేసుకోవాలి. ఇలా కుట్టేసుకున్న తర్వాత ఎగస్ట్రా ఉన్న జిప్పుని కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్నాక సైడ్లు ఉన్న చూసారా, జూట్ బ్యాగ్ కవరు కొంచెం తీసుకొని మూడు వైపులా ఈ విధంగా కుట్టుకోవాలండి. నా దగ్గర క్లాత్ లేకుండా నేను కుట్టలేదు. నెక్స్ట్ వీడియోలో మీకు అది కూడా చూపిస్తాను. ఆ తర్వాత జిప్పు ఓపెన్ చేయడమే. ఇలా ఓపెన్ చేస్తే బ్యాగ్ అనేది మనకు రెడీ అయిపోతుంది. వేస్ట్గా పడేటువంటి క్లాత్ తోటి ఇంత సింపుల్గా బ్యాగును మనం రెడీ చేసుకోవచ్చు. ఈ బ్యాగ్లో ఫోను, ఏదైనా కార్డ్స్ కానీ మనీ కానీ పడుతుంది. ఇలా చిన్న బ్యాగును మనం పెద్ద హ్యాండ్ బ్యాగ్లో ఇలా పెట్టేసి కూడా మనం తీసుకెళ్ళొచ్చు. వేస్ట్గా పడేటువంటి క్లాత్ తోటి ఈ విధంగా అందమైన బ్యాగును మనం కుట్టుకోవచ్చండి. ఇలాంటి ఇంకా మంచి మంచి వీడియోస్ మీకు షేర్ చేస్తానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.